శ్రీరెడ్డి గారికి రెండు మాటలు అడగాలనుకుంటున్నాను. శ్రీరెడ్డి గారు, మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఎవరు? మిమ్మల్ని వాడుకొని వదిలేసిన వ్యక్తులు ఎవరు? పడుకుంటే సినిమా ఆఫర్లు ఇస్తామన్న వ్యక్తులు ఎవరో? దమ్ము ధైర్యం ఉంటే నిజాయితీగా వాళ్ళ మీద కేసులు పెట్టు, కోర్టుకెళ్ళు. వెళ్ళలేవు. ఎందుకంటే సినిమా ఫీల్డ్లో నిన్ను అలా ఎవరు చేయలేదు. కేవలం నీకు ఆఫర్ రాలేదని ఆ కోపంతోనే ఈ విధంగా బయటకు వస్తున్నావు. వస్తే వచ్చావు, కానీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం పద్ధతి కాదు నీకు. అది గుర్తుంచుకో. మహిళలకి పవన్ కళ్యాణ్ గారు ఎంత అభిమానిస్తారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అలాంటిది ఈనాడు వీధి కుక్క వచ్చి మొరుగుతుంటే ఆయన ఊరుకున్న ఆయన అభిమానులు మొత్తం ఊరుకోరు. అమ్మా శ్రీరెడ్డి, ఓ అమ్మా శ్రీరెడ్డి, అమ్మా శ్రీరెడ్డి, నీ అమ్మా శ్రీరెడ్డి, దారిలో పోయే కుక్కవు నీవు దరిద్రానివే దాచరికవే, దారిన పోయే కుక్కవు నీవు దరిద్రానివే దాచకు నువ్వు. సింహం లాంటి పవన్ కళ్యాణ్ గారితో ఎందుకు పెట్టుకున్నవే, సింహం లాంటి పవన్ కళ్యాణ్ గారితో ఎందుకు పెట్టుకున్నవే. అమ్మా శ్రీరెడ్డి, ఓ అమ్మా శ్రీరెడ్డి, అమ్మా శ్రీరెడ్డి, నీ అమ్మా శ్రీరెడ్డి. గజ్జి కుక్కవే పిచ్చి కుక్కవే దారిన పోయే అడ్డ కుక్కవే, గజ్జి కుక్కవే పిచ్చి కుక్కవే దారిలో పోయే అడ్డ కుక్కవే. దేవుడు లాంటి పవన్ స్టారుతో పెట్టుకో మాకు నాశనమవుతూ, దేవుడు లాంటి పవర్ స్టారుతో పెట్టుకో మాకు నాశనమవుతూ. అమ్మా శ్రీరెడ్డి, ఓ అమ్మా శ్రీరెడ్డి, అమ్మా శ్రీరెడ్డి, ఓ అమ్మా శ్రీరెడ్డి.